సాయంత్రం రైతు మిత్రులారా, ఈరోజు మనం మోటాపురం గ్రామం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లాలోని చర్ప్లా పవన్ యువ రైతు జర్ప్లా పవన్ గారి పత్తి చేనులో మనం ఉన్నాం. చూసుకున్నట్లయితే ఇక్కడ ఆకుముడత అనేది మనం చూడొచ్చు. మరి అదేవిధంగా ఆకులు అనేవి దాదాపు 70 to 80% వరకు పసుపు పచ్చ రంగులో కూడా మారుతున్నాయి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఆన్లైన్ ద్వారా మన Arpin Enterprises వారిని జర్ప్లా పవన్ గారు సంప్రదించారు. Arpin Enterprises వారి కర్ణ భూమం భూమం 2.5 మూతలు, కర్ణ 2 మూతలు, కర్ణ 2 మూతలు.
ఈరోజు మన Arpin Enterprises వారి కర్ణ మరియు బూమ్ బూమ్ వాడిన రైతు దగ్గరికి వచ్చాం. దాని రిజల్ట్ ఎలా ఉందో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు జే పవన్ అండి. గరుకుల పవన్.
ఏ ఊరండి మీది?
మాది ముఠాపురం గ్రామం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఏమేం ప్రోడక్ట్స్ వాడారండి మీరు?
మేము ఇది Arpin వారి భూమి మనం కరోనా అండి.
ఎలా పనిచేసిందండి ప్రోడక్ట్ వాడిన తర్వాత?
ఇది బాగానే పనిచేసిందండి. మేము ఒక ఎకరానికి స్ప్రే చేసినాం. ఇంతకుముందు మేము వేరే మందులు వాడినాం, దాంతో పోల్చుకుంటే ఇది చాలా మెరుగుగా పనిచేసింది. అండ్ దిగుబడి కూడా నాకు ఈ చెట్లలో చూస్తే ఆకుముడత, ఈ పెనుబంక ఇవి కూడా చాలా మెరుగుగా, చాలా మంచిగా ఆకులు మంచిగా ఉండడం, మంచిగా చేతులు
వాడక ముందు మీకు ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయండి? అంటే తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, ఆకుముడత అట్లాంటివి ఉన్నాయా మీ పొలంలో?
అవి ఉన్నాయండి. అవి ఉన్నాయి. వాడిన తర్వాత ఒక చాలా అతి త్వరగానే మాకు రిజల్ట్ కనిపించింది.
ఎన్ని రోజులు అవుతుందండి మీరు వాడి?
మేము వాడి ఒక వారం అవుతుందండి.
వారం అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు మీరు ఇది?
2 ఎకరాలు వేసామండి.
2 ఎకరాలు. ఎన్ని ఎకరాలకి స్ప్రే చేశారు?
మీ ఎకరానికి స్ప్రే చేసామండి.
ఇంకో ఎకరానికి కూడా మరి మన కర్ణా భూమి వాడొచ్చా?
వాడచ్చా అండి. ఇంకా నా తోటి సోదరులు కూడా నేను ఇది సజెస్ట్ చేస్తానండి.
ఏమన్నారండి మీ పక్క చేను వాళ్ళు?
మేము ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు వాళ్ళు కొత్త రకమని భయపడ్డారు. నేను స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు రిజల్ట్ చూస్తే నువ్వు ఎక్కడి నుంచి కొనుక్కున్నావు, మాకు కూడా కొంచెం చెప్పు అని వాళ్ళు అడగడం జరుగుతుంది. నేను ఇట్లా ఇట్లా Arpin Enterprises వారిని ఆన్లైన్ ద్వారా సంప్రదించాను చెప్పాను. వాళ్ళు కూడా మా కోసం కూడా కొన్ని తెప్పి అని అడగడం జరిగింది. మేము కూడా అతి త్వరలో వాళ్ళకి కూడా ఇప్పించడం జరుగుతుంది.
ఓకే అండి, thank you.